హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో హార్వెస్ట్ ఉందండి. ఏమేమి రకాల కూరగాయలు ఎలా ఉన్నాయో చూద్దాం కానీ రండి. ఇక్కడ బీరకాయ ఉందండి, దీన్ని కట్ చేద్దాం. చూడండి బీరకాయ, నాటు బీరకాయ అండి. ఇక్కడ కాకరకాయ అండి. ఇదే పాదులో ఒకే గ్రో బ్యాగ్లో కాకర చెట్టు బీర చెట్టు ఉందండి. అందువల్లనే మనకు కాకరకాయలు బీరకాయలు కాస్తున్నాయి. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఒక కాకరకాయ ఉందండి, గ్రీన్ కాకరకాయలండి ఇవి. ఇక్కడ లాంగ్ బీరకాయ అండి, చూడండి ఎంత పొడవు ఉందో. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి ఎంత పొడవు ఉందో బీరకాయ. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. లాంగ్ బీరకాయలే కానీ ఇది చి ఇది చిట్టి బీరకాయ అండి. ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇగో పైన కూడా ఒకటి ఉంది చూసారా. ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఎంత ఇంత పొడవు ఉన్నాయండి బీరకాయలు. ఇక్కడ కూడా సొరకాయ ఉందండి, ఒక సొరకాయ చూడండి, వైట్ సొరకాయ ఎంత పొడవు ఉందో చూడండి. ఇది కూడా కట్ చేసుకుందాం. వైట్ సొరకాయ అండి, చూసారా. కట్ చేస్తే గ్రో బ్యాగ్లో పడ్డది ఇది. ఇంకో ఇక్కడ కూడా ఉందండి, చూసారా ఎంత ఇంత పొడవు ఉన్నాయండి బీరకాయలు. ఇది లాంగ్ బీర. ఈ సీడ్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. చూసారా ఎలా కాసాయో బీరకాయలు. ఇగో ఒక్కొక్క కాయ ఎంతెంత పొడవు ఉన్నాయో చూడండి. నిచ్చనెక్కి కట్ చేస్తున్నాండి పందిరి పైకేసి. ఇక్కడ బూడిది గుమ్మడికాయలు పిందెలు పడ్డాయి చూసారా. బూడిది గుమ్మడికాయలు ఇగో రెండు కాయలు పడ్డాయి. ఇగో మీ అందరికి ఇస్తున్న మార్నింగ్ గ్లోరీ అండి. చూడండి ఎలా ఫ్లవర్స్ వచ్చాయో. ఈరోజు మస్తు ఫ్లవర్స్ వచ్చాయండి. నిన్న మొన్న వర్షం కదా, పైకి రాలేగా, ఇవన్నీ ఫ్లవర్స్తో నిండి ఉందండి గార్డెన్ మొత్తం. కనిపిస్తున్నాయండి పందిరి నిండా మార్నింగ్ గ్లోరే, స్కై బ్లూ ఆకాశంలో పూసినట్టుగా ఉన్నాయి కదా, ఎన్ని వచ్చాయో చూడండి. స్కై బ్లూ మార్నింగ్ గ్లోరీ ఎంత అందంగా ఫ్లవర్స్ వచ్చాయో చూడండి మీరు.
అంత గార్డెన్ మొత్తం ఇవి అల్లుకున్నాయండి. మన గార్డెన్లోకి వైట్ వెన్నెల బంతి వచ్చిందండి. మీ అందరికీ ఇవి సీడ్స్ ఇస్తాను. ఈ బంతి మొక్కలు నేను బెంగళూరు నుంచి తెప్పించుకున్నానండి. ఇక్కడ పప్పు దోశ చూడండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా, కింద పడ్డది. ఇక్కడ మొత్తం పండు మిరపకాయలు ఉన్నాయండి ఈ చెట్టుకు. ఇవన్నీ తెంపిద్దాం. వానల గిట్ట ముట్టుకుంటేనే ఇరుగుతున్నాయండి చెట్లు. నిన్నటిదాకా వర్షాలే కదా. ఎంత బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. చాలా వచ్చాయండి పండు మిరపకాయలు. ఇక్కడ బెండకాయలండి, చూసారా ఎంత ఇంతలా ఉన్నాయో బెండకాయలు, ఎంత పొడవు ఉన్నాయో ఎంతలా ఉన్నాయో చూడండి మీరు. ఇది వైట్ బెండ అండి, నాటు బెండ, వైట్ నాటు బెండ. ఇగో ప్రతి స్టెమ్కు ఇగో ఇలా కట్ చేశానండి. కట్ చేస్తే ఇగో ఇలా కట్ చేశాను చూడండి. కట్ చేస్తే ఇగో ఇలా పెరుక్కుంటూ పోయి ఇలా కాయలు వస్తున్నాయి మనకు. ఇది గ్రీన్ బెండ. ఇగో ఇలా కట్ చేయాలండి పైన స్టెమ్ కాయలు అయిపోగానే కట్ చేస్తే ఇగో చూసారా బ్రాంచెస్ వచ్చి ఇగో ఈడ పిందెలు, ఇగో ఈడ పిందె చూడండి. ఇదంతా బ్రాంచెస్తో నిండి ఉందండి. ఈ చెట్టు మొత్తం కలిమకాయలండి చూడండి. అన్నీ ముళ్ళే ఉన్నాయండి. ఇవన్నీ కట్ చేసి మీకు చూపిస్తాను చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఆ గుత్తి చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వంకాయ అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. చూసారా ఎంత లేతగా ఉందో, నవనవలా ఆడుకుంటుంది వంకాయ. ఇక్కడ కూడా ఒక వంకాయ అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా.
ఇక్కడ చూసారా, హాఫ్ కేజీ వంకాయ ఒక్కటి హాఫ్ కేజీ ఉంటుందండి. దీన్ని కూడా కట్ చేస్తున్నా, ఎందుకంటే మనం ఒకటి ఆల్రెడీ విత్తనాలకు వదిలేసాము. అమ్మ బాబాయ్ ఎంతలా ఉందో, ఎంత పొడవు ఉందో చూసారా. ఇది హాఫ్ కేజీ వంకాయ చూసారా, ఒకటి విత్తనాలకు వదిలేసాను. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, ఇది కూడా కట్ చేస్తున్నా. లేతగా ఉన్నప్పుడు తెంపితేనే బీరకాయలు మంచి టేస్ట్ ఉంటాయండి, అందువల్ల నేను లేతకాయలే తెంపుకుంటాను. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇది గిరిజన సన్న బీరండి, ఇవి ఇంతే ఉంటాయి. దీన్ని కూడా కట్ చేసిన గిరిజన సన్న బీర. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టవచ్చు. గిరిజన సన్న బీర ఇవి ఇంతే ఉంటాయండి, సన్నగా ఉంటాయి కానీ గుత్తులు గుత్తులు కాస్తాయి కాయలు. ఒక చెట్టు ఆరు నెలలు కాస్తుందండి. చూసారా, మీ అందరికి ఇచ్చిన దాంట్లో ఇగో ఈ జీనియా ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి. ఆరెంజ్ కలరు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంగో ఇది పింకు, ఇది కూడా ఇచ్చానండి మీకు. చూడండి, మీకు ఎవరికన్నా పూసిన వాళ్ళు ఉంటే చూపించండి, ఇంతమందికో ఇచ్చాను ఇవన్నీ. మా గార్డెన్లో ఇగో ఇలా పిల్లలు చేసేయండి. చూ చూడండి మీరు, పిట్ట పిల్లలు ఇలా చేశాయి. చేస్తే వర్షం వస్తుందని ఇగో ఇంత పెద్ద ఆకు నేను దానికి తడవకుండా ఇట్లా అడ్డు పెట్టానండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ పిల్లలు, కనిపిస్తున్నాయా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ పిల్లలు. బాగా వాళ్ళ అమ్మ అరుస్తుంది చూసారా మీరు. ఇంకో వీళ్ళను గుడ్లు ఉన్నాయండి, చూడండి చూపిస్తాను. ఇగో ఇలా ఉన్నాయి గుడ్లు. ఇలా ఇక్కడ ఉడతగూడు అల్లిందండి చూడండి, ఇది ఉడతగూడు. ఇగో ఇక్కడ ఇంకో ఉడతగూడు. ఇగో ఇవన్నీ గూళ్ళేనండి. వీటికి ఇగో బియ్యం తెచ్చి నింపోస్తాను. ఇగో చూడండి, ఇగో వీటి గుడ్లు మూడు పెట్టిందండి, చూశారు కదా. ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు తెలుసు కదా, జీనియా ఫ్లవర్స్ అవన్నీ నేను ఫ్రీగానే ఇస్తున్నాను. బంతి పూలు, జీనియా ఫ్లవర్స్, గుండు బంతి, కాస్మోసు, ఎన్నో రకాల విత్తనాలు ఇస్తున్నాండి. మార్నింగ్ గ్లోరీ ఇవన్నీ ఇస్తున్నాను. మీరు ఆర్డర్ పెట్టుకుంటే విత్తనాలు మూడు వందల రూపాయల విత్తనాలు కొన్న వారికి ఫ్లవర్స్ విత్తనాలు నేను ఫ్రీగా ఇస్తున్నానండి. ఇక్కడ రౌండ్ సొరకాయ అండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. దీన్ని కూడా కట్ చేద్దాం. చూడండి ఎంత బాగుందో కదా రౌండ్గా. దీన్ని కూడా కట్ చేద్దాం.
ఇక ఉడతలు తినిపోతాయని మన నేను ఇలా కవర్ కట్టానండి. చూసారా, ఉడతలు తినిపోతాయని సీతాఫలకాయకు ఇలా కవర్ కట్టాను. చూడండి ఎంత వైట్ కలరు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదండి. దీన్ని కూడా తెంపేసుకుందాం. ఇదే కదండి, చెట్టుకు చాలా కాయలు ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో, ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, ఎన్ని పిందెలు ఉన్నాయో. ఇగో ఇలా ఉన్నాయి చూడండి. ఆ కాకు కాయే చాలా ఉన్నాయండి. నేను ఒక్క కొమ్మ మాత్రమే చూంచుతున్నాను. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయండి బీరకాయలు, ఇవి కూడా కట్ చేస్తున్నా. చూసారా ఎంత బాగా వచ్చాయో బీరకాయలు. లాంగ్ బీర అండి, చాలా పెద్దగా ఉంది. దీనికి కవర్ కట్టానండి. చూడండి, ఫ్రూట్ ఫ్లైట్ పడతాయని, పండు తీగ అనేది మన ఏడ రంధ్రాలు పెడుతుందో అని విత్తనాలకు ఇది మా అల్లుడు తెచ్చిండండి. గిరిజన లాంగ్ బీర, నాటు బీర అండి ఇది, కొత్త వెరైటీ ఇది. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. మా కోడి పుంజులు చూసారా ఎలా కూత కూస్తున్నాయో, నా చుట్టే తిరుగుతున్నాయండి. అంటే బియ్యం లేక కాదు, పురుగులు వేస్తానేమని, చెట్ల మీద పురుగులు. ఇంకో ఈడ కూడా ఉందండి సోరకాయ, కానీ చిన్నగా ఉంది. ఇట్లా కవర్లు కట్టానండి నేను, చూడొచ్చు మీరు. కవర్లు కట్టినాకనే మనకు ఫ్రూట్ ఫ్లైట్స్ అనేది రంధ్రాలు పెట్టకుంటున్నాయండి. తొండలు ఉంటే మన గార్డెన్కి ఎంతో మేలు చేస్తాయండి. తొండలు బొంతు పురుగులు తింటాయి, పచ్చ పురుగులు తింటాయి. చూడండి, తిని మంచిగా ఈ రాయి మీదనే పంతదండి. పా నడు నడవన్న పోదండి. చూసారా, ఈడీన్నే ఈడీన్నే తిరుగుద్ది ఇది. చూసిరు కదా, ఇక్కడిక్కడనే తిరుగుద్ది. అది కూడా మాకు అలవాటు అయిపోయింది తొండలు. ఇక్కడ బుల్లెట్ మిర్చి అండి, ఇంకో పండ్లు పండినాయి, అంతవరకు తెంపేస్తున్నా. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. బుల్లెట్ మిర్చి చూసారా, పిప్పరమెంటు మిర్చి, పిప్పరమెంటు మిర్చి అని అంటది మా మనవరాలు. డాడీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పిప్పరమెంటు మిర్చి ఉంది అని అంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలా పండ్లు పండి పగిలిపోతున్నాయండి చూడండి. ఇవేనండి సీడ్స్ మన దగ్గర. ఇగో ఇవి చిట్టి కాకరకాయలండి, ఇగో పండ్లు పండాయి చూసారా. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కంచ కాకర, చిట్టి కాకర, అడవి కాకర అని పిలిచే ఈ పేర్లండి. చూసారా విత్తనాలు ఎలా రెడీ అయ్యాయో.
ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. లాంగ్ బీర, నాటు బీర, గిరిజన సన్న బీర, కాకరకాయలు, కలిమెకాయలు, పండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, బుల్లెట్ మిర్చి, సీతాఫలం, ఏనుగు తొండం బెండ, గ్రీన్ వంకాయలు, నల్ల వంకాయ, రౌండ్ సోర, పప్పు దోశ, లాంగ్ సోర. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. దేశీ విత్తనాల కోసం పృథ్వీరాజ్ గార్డెన్ వారిని సంప్రదించండి.